వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు ప్రకాష్ గారు పిలుపు మేరకు, అలాగే గ్రామంలో పెద్దలు ఇరిగం రెడ్డి గారు, గోపుల్ రెడ్డి గారు, విశ్వనాథ్ రెడ్డి గారు, అలాగే కోలేపల్లి గోపుల్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారికి ఇక్కడ వీళ్ళందరి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత నిజంగా ఈ యువకుల్లో ఉత్సాహం చూస్తూ ఉంటే ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మేము ఫ్యాన్ గుర్తు పైన ఓటేస్తామని చెప్పేసి వీళ్ళు మాటలు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు ఈరోజు ఇక్కడ. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2004లో గెలిపించాం, 2019లో గెలిపించాం, మళ్ళీ ఈసారి కూడా ముచ్చటగా మూడోసారి గెలిపిస్తామని చెప్పేసి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు చెప్తుంటే నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒకటే సందర్భంగా చెప్పదలుచుకున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో ఏ అయితే వాగ్దానాలు చేశారో అవన్నీ పూర్తి చేసి ఈరోజు మేము ఎన్నికలకు సిద్ధమని చెప్పేసి ఇంత ఛాలెంజ్గా చెప్తున్నానంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయన ఏమైతే పథకాలు చెప్పాడో అన్నీ పూర్తి చేసి ఈరోజు ఎన్నికలకు ముందు సిద్ధంగా ఉన్నాడు ఆయన. మనమందరూ కూడా ఆయన పిలుపు అందుకొని మనమందరూ సైనికులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి మక్బూల్ గారికి గెలిపిస్తాం. మరొక విషయం ఏమంటే ఈ ముటుకుపల్లి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గానే ఉంటుంది. అలాగే లాస్ట్ ఎలక్షన్ కూడా కౌలపల్లి బూత్ కూడా ఇక్కడ మనకు మెజార్టీ వచ్చింది. ఖచ్చితంగా ఈ రెండు బూత్లలో కూడా ఈసారి తిరిగి రాస్తాం అదే మెజార్టీ. దాని గురించి ఎలాంటి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ వచ్చిన పెద్దలకు, యువకులకు అందరికీ దయచేసి మీరు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెంట ఉండండి. మక్బూల్ గారు చాలా సౌమ్యుడు, ఖచ్చితంగా భగవంతుడు ఆయనకి విజయం చేకూరుస్తాడు. మీ సమస్యలు ఏమని కూడా ఆయనకి చెప్పండి, వినయంగా ఆయన వింటాడు, ఓపికగా వింటాడు. ఎవరు కూడా ఆలోచించే అవసరం లేదు. ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి. నేను నిజంగా చెప్తున్నాను, ఆయన క్యారెక్టర్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఆయన చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు ప్రజల మేలు కోరే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఈ కదిరి నియోజకవర్గం చాలా అవసరం. మీకు అది తెలుసు, నేను ఎక్కువ చెప్పే అవసరం లేదు. ఇలాంటి సౌమ్యుడు మాకు చాలా అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనమందరూ సైనికులుగా పనిచేసి వచ్చే ఎన్నికలు 2 మాసాలు ఎన్నికలు రాబోతున్నాయి. అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి మనమందరూ కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.